కాక్రోచ్ స్ప్రే చేశాను షింక్లోకి. కాసేపటికి బయటికి ఎన్ని వచ్చి చచ్చిపోయినాయో. మా ఇంట్లో ఎక్కువ ఉన్నాయండి కాక్రోచెస్, ఇప్పుడు కొంచెం తగ్గాయి. నేను ఫ్లోర్ క్లీనర్కి కొంచెం వేపాకు రసం, కుంకుడుకాయ రసం, కొంచెం కల్లుప్పు, కర్పూరము ఇవి వేసి ఫ్లోర్ క్లీన్ చేస్తూ ఉంటాను. కర్పూరం వేయకుండా కౌంటర్ టాప్, స్టవ్ క్లీన్ చేసుకుంటాను. స్టవ్ దగ్గర కర్పూరం ఎందుకులే అనేసి. అది వాడంగా వాడంగా ఏంటో కాక్రోచెస్ రావడం తగ్గిపోయినాయి. ఆ చేదుకో ఏమో మరి తెలీదు, కానీ కా చాలా వరకు అయితే తగ్గిపోయినాయి. ఒకటి రెండు అయితే ఉన్నాయి. ఆ ఒకటి రెండు గుడ్లు పెట్టేసి ఇరవై ముప్పై చేసేస్తుందేమో అని భయంతో కిచెన్ ఎప్పుడు క్లీన్ చేసుకుంటూనే ఉంటాను. ఇలా చేయకముందు నేను స్ప్రేస్ వాడాను, టీవీలో యాడ్స్ చూసి అది వాడాను, తర్వాత ఆన్లైన్లో కొన్ని జెల్స్ ఆర్డర్ చేశాను. అసలు తగ్గలేదండి. ఈ వేపాకు కుంకుడు రసం కొంచెం వర్కౌట్ అవుతుందనే చెప్పొచ్చు. ఒక నైంటీ ఫైవ్ పర్సెంట్ అయితే తగ్గిపోయినాయండి రావడం. దీనికి ముందు మేము కాక్రోచ్ స్ప్రే కూడా చేపించాము. సోఫాస్ బ్యాక్ సైడ్ మొత్తం అన్నీ చేపించాము. కానీ అప్పుడు చేపించిన కొన్ని రోజులు రావండి, తర్వాత మళ్ళీ వచ్చేస్తాయి. ఇక వీటిని ఫైనల్గా బాగా ఎక్స్పీరియన్స్ అయ్యి చెప్పేది ఏంటంటే, ఎప్పుడు ఇల్లు నీట్గా ఉంచుకోవాలి. ఫుడ్ ఐటమ్స్ అసలు కింద పడేయకూడదు. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు అసలు అది ఇంపాసిబుల్. ఒకవేళ పడ్డా కానీ ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి. సోఫాలో ఫుడ్ తినేసి మనం మర్చిపోయి తీయకుండా ఉన్నాము, ఇంకా ఎక్కడి నుంచో ఏదో ఒక దారిలో నుంచి అవి వచ్చేస్తాయి అండి. ఒకటి రెండు ఉన్నా చాలు, గుడ్లు పెట్టేసి చాలా చాలా పెరిగిపోతాయి. ఎప్పుడు ఇల్లు నీట్గా ఉంచుకోవాలి. సిలిండర్స్ దగ్గర, సోఫా బ్యాక్ సైడ్ ఆ కార్నర్స్ కొంచెం చీకటిగా ఉంటాయి కదండి, అలాంటి చీకటి ప్లేసెస్లోనే అవి కొంచెం హైడ్ అయి ఉంటాయి అన్నమాట. అలాంటి ప్లేసెస్ని కొంచెం రెగ్యులర్గా క్లీన్ చేసుకుంటూ ఉంటే నైట్ టైం అవి ఎక్కువ బయట తిరుగుతాయండి. అంతే, లైట్స్ అన్నీ ఆఫ్ చేసి ఉంటాయి కదా, ఆ చీకట్లో అవి బయట తిరుగుతాయి. ఆ టైంలో వాటికి ఫుడ్ దొరకకుండా చూసుకోవాలన్నమాట ఫస్ట్ మనం.
అసలు నైట్ సిక్స్ దాటితే ఇల్లు ఊడవకూడదు అంటారు. ఈ కాక్రోచ్ల దెబ్బకి నేను పిల్లలందరూ పడుకున్నాక నైట్ టెన్ థర్టీ లెవెన్కి ఇల్లు ఊడ్చి మాపేసి పడుకుంటున్నానండి.
కిచెన్లో గబుక్కున ఏది మార్నింగ్ లేచి ఫ్రీగా వాడుకోలేకపోతున్నాను. ఏదన్నా ఒక ప్లేట్ తీసి వాడాలన్నా దీని మీద పాకిందేమో, ఈ స్పూన్ మీద పాకిందేమో, ఈ గ్లాస్ మీద పాకిందేమో, ఈ ఫుడ్ మీద పాకిందేమో అని. పిల్లలు ఉన్నప్పుడు ఒకటికి నాలుగు సార్లు కడిగి కడిగి పెట్టుకోవాలండి. ఇంకేం చేస్తాం, తప్పదు.